రాష్ట్ర వ్యాప్తంగా ఐదు పోలింగ్ బూత్లలో రీపోలింగ్ జరగబోతోంది. నెల్లూరు జిల్లాలో రెండు, గుంటూరు జిల్లాలో రెండు, ప్రకాశంలో ఒక చోట రీపోలింగ్కి ఎన్నికల సంఘం ఆయా కలెక్టర్లకి నివేదికలు పంపించింది. దీంతో ఐదు చోట్ల పోలింగ్ నిర్వహించాలని రాష్ట్ర ఎన్నికల సంఘం కూడా కేంద్ర ఎన్నికల సంఘానికి సిఫారు చేసింది. అటు నెల్లూరు జిల్లా ఆత్మకూరులో వీవీప్యాట్ స్లిప్పుల కలకలంపై ec సీరియస్ అయింది. ఆర్ఓ, ఏఆర్ఓలపై ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని పోలీసులను ఆదేశించింది. ఈ ఘటనలో నిజానిజాలు పోలీసు విచారణలో నిగ్గుతేలుతాయని రాష్ట్ర ఎన్నికల సంఘం అధికారి గోపాలకృష్ణ ద్వివేది చెప్పారు. ఎన్నికల విధుల్లో సిబ్బంది పొరపాట్లు చేస్తే శిక్ష తప్పదని ఆయన హెచ్చరించారు. అయితే రీసెంట్గా జరిగిన ఎన్నికల్లో ఈ క్రమంలో పలు ప్రాంతాల్లో రీపోలింగ్ నిర్వహించాలని అటు టీడీపీ, ఇటు వైకాపా కూడా కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదులు చేశాయి. ఈ క్రమంలో తమకు అందిన ఫిర్యాదులు, ఆ ఫిర్యాదులోని అంశాలను పరిశీలించినటువంటి ఎన్నికల సంఘం రీపోలింగ్ని కేవలం ఐదంటే ఐదు స్థానాలకే తేల్చిపారేసింది. అయితే ఈ మేరకు ap ఎన్నికల అధికారి ప్రధాన అధికారి ద్వివేది కాసేపటి క్రితం రీపోలింగ్ సంబంధించి కీలక ప్రకటన చేశారు. రాష్ట్రంలో రెండు చోట్ల మాత్రమే, అలాగే టోటల్గా చూసుకుంటే ఐదు చోట్ల మాత్రమే రీపోలింగ్ నిర్వహిస్తామని పేర్కొన్న ఆయన రీపోలింగ్ జరిగే ప్రాంతాలను కూడా వెల్లడించారు. నెల్లూరు జిల్లాలోని రెండు, గుంటూరు జిల్లాలోని రెండు, ప్రకాశం జిల్లాలో ఒక చోట మాత్రమే రీపోలింగ్ నిర్వహించబోతున్నట్టుగా ఆయన ముందుగానే ప్రకటించారు. ఈ మేరకు ఐదు చోట్ల మాత్రమే రీపోలింగ్ నిర్వహించాలని ec కి నివేదిక పంపించినట్టు ఆయన వెల్లడించారు. తీవ్ర ఉద్రిక్తతలు, పెద్ద ఎత్తున ఆరోపణలు వినిపించిన నేపథ్యంలో రీపోలింగ్ కేంద్రాల సంఖ్య చాలానే ఉంటుందని అందరూ అనుకున్నారు. కానీ రీపోలింగ్ని కేవలం ఐదు స్థానాలకు మాత్రమే పరిమితం చేస్తూ ఎన్నికల సంఘం నిర్ణయం తీసుకోవడం కూడా అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుందని చెప్పాలి. ఏదేమైనా రీపోలింగ్లో ఈ రెండు పార్టీలు మళ్ళీ గట్టిగా పోరాడాల్సి ఉంది.